రేపు జరగబోయే గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులైనటువంటి నాగుల సత్యనారాయణ గౌడ్ గారి rajanna sircilla జిల్లా గ్రంథాలయ చైర్మన్ పదవి బాధ్యతల ప్రమాణ స్వీకారోత్సవానికి వస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే vemulawada ఎమ్మెల్యే అయినటువంటి విప్ ఆది శ్రీనివాస్ గారు, సిరిసిల్ల ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు జీవనన్న గారు, వీరందరూ రేపు సిరిసిల్ల పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలకాలని కాంగ్రెస్ శ్రేణులందరినీ కోరుతా ఉన్నాను. వారి యొక్క రాక సందర్భంగా ఏదైతే మన సిరిసిల్లలో నేతన్న చౌక్ ఉందో ఆ నేతన్న చౌక్ నుంచి వారికి స్వాగతం పలుకుతూ అక్కడి నుండి నేరుగా కాంగ్రెస్ శ్రేణులందరూ బైక్ ర్యాలీ ద్వారా వారిని లహరి ఫంక్షన్ హాల్ వరకు తీసుకొచ్చి లహరి ఫంక్షన్ హాల్ ముందు వారికి వేద పండితులతో లోపలికి ఘనస్వాగతం పలికి ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి హాజరై వారితో గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు నాగుల సత్యనారాయణ గౌడ్ గారిని ప్రమాణ స్వీకారోత్సవం చేయించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క కాంగ్రెస్ మిత్రులు, కాంగ్రెస్ శ్రేయోభిలాషులు, పట్టణ ప్రజలు, మా యొక్క మిత్రులు, సబ్బండ వర్ణాలకు, అన్ని వర్గాలకు అందరికీ పేరు పేరున నన్ను పిలవలేదని భావించకుండా మీరందరూ తప్పనిసరిగా హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన జిల్లాకు ప్రప్రథమంగా వచ్చినటువంటి ఈ స్టేట్ ర్యాంక్ పదవి అనేది ఇది ఒక గొప్ప వరంగా భావిస్తూ ఉన్నాము. కావున దయచేసి ఇట్టి కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని ప్రార్థిస్తూ ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారులు చేపట్టిన తర్వాత సిరిసిల్ల rajanna sircilla జిల్లాకు ప్రప్రథమంగా సీనియర్ నాయకులు, ఎంతో కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి అన్నగారు నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి జిల్లా గ్రంథాలయం చైర్మన్గా నామినేటెడ్ చేయబడినటువంటి పోస్టు వచ్చినందుకు ప్రప్రథమంగా మా యొక్క మంత్రివర్యులకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రేపు కార్తీక పౌర్ణమి 15వ తేదీ శుక్రవారం రోజున ఈ యొక్క గ్రంథాలయ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి అన్నగారు నాగుల సత్యనారాయణ గౌడ్ గారి యొక్క ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు, అలాగే రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస గారు vemulawada ఎమ్మెల్యే, ఆ తర్వాత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రేపు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి rajanna sircilla జిల్లా నలుమూల నుంచి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, మండలాధ్యక్షులు కానీ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను కూడా తప్పనిసరిగా కదిలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన యొక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇన్ని రోజుల కష్ట ఫలితాన్ని ఖచ్చితంగా కార్యకర్తలకు న్యాయం జరుగుతున్నటువంటి యొక్క దానికి దర్పణమే ఇలా నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి గ్రంథాలయం చైర్మన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు రేపటి జరగబోయేటువంటి కార్యక్రమం నేతన్న విగ్రహం కాడ నేతన్నకు గారాన్ని సమర్పించిన తర్వాత అక్కడి నుంచి వచ్చినటువంటి అతిథులకు అందరు కూడా బైక్ ర్యాలీ ద్వారా గాంధీ చౌక్ నుండి పోలీస్ స్టేషన్ దగ్గర నుండి లహరి ఫంక్షన్ దాకా బైక్ ర్యాలీ చేసి అక్కడి నుంచి పదవీ బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం తదనంతరం వారికి ఫెలిసిటేషన్ సన్మాన కార్యక్రమం, ఆ తర్వాత వచ్చినటువంటి వారందరూ కూడా భోజన వసతి, ఈ యొక్క కార్యక్రమాన్ని rajanna sircilla జిల్లాకు సంబంధించి ప్రతి గ్రామం నుండి కార్యకర్తలందరూ కూడా తప్పనిసరిగా కదలి వచ్చి రేపు 1 గంటకు మనం నేతన్న విగ్రహం నుంచి లహరి ఫంక్షన్ దాకా ఈ యొక్క ర్యాలీని, తర్వాత ఈ యొక్క ప్రణమాస స్వీకార పదవి బాధ్యతల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మీరు సకాలంలో 1 గంట వరకు ఈ యొక్క నేతన్న విగ్రహం దగ్గరికి అందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ కార్యకర్తలను కూడా రావాలి. వచ్చిన తర్వాత ఈ ర్యాలీని, ఆ తర్వాత కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి ఇదే పిలుపుగా భావించి, అలాగే సిరిసిల్ల ఉన్నటువంటి వస్త్ర వ్యాపారవేత్తలు కానీ, ఆసాములు కానీ, తర్వాత ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.